అంటే నీకు స్పృహ లేదా? పడిపోయావు అక్కడే. పడిపోయినా మీ నాన్న ఆయన చిన్న ఏం జరిగింది చెప్పు ఫస్ట్ ఊర్లో.
మా తాత నాకు మా తాతకి మందు కావాలంటే పోయినా మేడం చెప్పు.
మీ తాత మందు తాగిపోయావు. ఏం మందు తాగే మందు?
తాగాను మేడం.
ఏది? లిక్కర్.
అవును మేడం.
మా మీదకైతే వేసిందైతే ఒకటికైతే వేస్తున్నారు మేడం.
ఇట్లా ఇట్లా చురి మాది గడ్డం మాది.
మీ ఊర్లో ఏమైనా గొడవలు ఉన్నాయి ఇంకా? ఇంతకుముందు ఇక్కడ గొడవ ఆడుకున్నారు వీళ్ళు, మీరు వీళ్ళతో కొన్ని గొడవలు అయినాయి అన్నారు. మీ గ్రూప్తో మీకు ఎవరికి గొడవలు లేవు? ఏమన్నా క్యాస్ట్ పేరు తిట్టడం అట్లాంటి?
జస్ట్ ఒకసారి ప్రిలిమినరీ అటు చూసాను అంతే. Not we didn't even know the patient name and attender name also. They only told me that కాలుతో చేతులతో వెనక మెడ మీద బాగా గట్టిగా కొట్టారు, పేషెంట్ కోమటోస్ లో ఉన్నారు. They didn't, వాళ్ళు మాకు చెప్పని కూడా చెప్పలేదు. తాగారా అంటే తాగారని అడుగుతావే అన్నాడు అనమాట. సో సమ్ మా లాంగ్వేజ్ వాడుతున్నాడు అని నేను ప్రికాషనరీగా నేను ఫోన్ చేసుకుంటా ఉన్నాను. Even in the room also I'm trying to call madam. నాకు ఈ వీళ్ళు మాబ్ వస్తున్నారు అన్నట్టు కూడా లేదు. లాక్ వేయండి, నేను మా ఫోన్ చేస్తున్నాను అని నేను ఫోన్ చేస్తున్నాను. Meanwhile
Salman రాజు అని మన హెడ్ కానిస్టేబుల్.
They are telling stories. So only two persons are security. They have come big number, 15 persons, but entered only some 8 members like that inside, and they have attacked. అంతే కదా? She is nurse, fracture. You have registered 307 case, SC/ST, two FIRs, two FIRs. One is about doctors, another one is from village. Two FIRs. We'll take stringent action and register case and open rowdy sheets like that. But we are telling outside media, politicians, political leaders attacked and it's not like that. It's unruly mob, inebriated condition, with the drunken condition, villages. Anybody is there like leader? దాంట్లో media is telling some political leaders, TDP leaders attacked అని మాట్లాడారు.
No, no, madam, we are not saying like that, madam. We are just saying some people are attacked on us and we don't know, we didn't even know their names. Later, they investigated and they told us their names.
At your అంటే observation, all are in consume liquor లాగా అన్నారా లేక ఎలా?
Madam, నేను ఫస్ట్ ఎగ్జామినేషన్ చేసిన అతను మాత్రమే ఐడియా ఉంది మేడం. లిటరల్లీ మిగతా వాళ్ళు పడినది అంటే we didn't అంత చేసే స్టేట్లో నేను లేను madam.
Even okay. Night itself collected CC footage. We have identified eight members in CC footage.
పోయినప్పుడు నేను కేసు చూసుకొని అక్కడికి పోయాను. పేషెంట్ అయితే ఒకటే not responding. వాళ్ళు చెప్పడం అయితే వెనక తల దగ్గర అంతా కాలుతో కొట్టేస్తున్నారు అన్నారు. సో నేను ఏమైనా హెడ్ ఇంజరీనా లేకపోతే ఆల్కహాలిక్ అండర్ ఇంటాక్సికేషన్లో ఉన్నారా అన్నట్టు నేను తాగారా అండి అని వాళ్ళ అటెండర్ని అడిగితే కొంచెం పిచ్చిగా మాట్లాడారు మేడం. అతనైతే తాగున్నట్లు అనిపించాడు. సో వెంటనే నేను మా ఎంఎన్ఓకి పీసీని పిలవండి, బయట ఉన్న పీసీని అంటే, మేడం పీసీ బయట ఇంకా ఒక 10 మెంబర్స్ వస్తూ ఉన్నారు, వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉన్నారు అంటే నేను వెంటనే కొంచెం ఇష్యూ అయినట్టుందని 100కి ఫోన్ చేశాను మేడం. కలవలేదు. 3 టైమ్స్ వరుసగా చేశాను, కలవలేదు. మళ్ళీ వాళ్ళు దేనివల్ల ఉంటుందో తెలియదు కదమ్మా, ఇంటాక్సికేషన్ అయితే కొంచెం ఫ్లూయిడ్ పెడితే సెట్ అవుతారు, ఒకసారి పెట్టండి అని సిస్టర్కి చెప్పి మేము లోపలికి వెళ్తా ఉన్నాం మేడం. లోపలికి వెళ్తా ఉంటే మా ఒకసారి పైన పడిపోయారు. ఒకసారి మేము లాక్ నేను అప్పటికి కాల్ చేస్తున్నాం, లోపలికి వెళ్ళి లాక్ వేయండి అంటే అతను వచ్చేసి లోపలికి వచ్చేసి అతను లాక్ వేయడానికి ట్రై చేశాడు. వీళ్ళందరూ వచ్చి పడిపోవడం, మమ్మల్ని అందరినీ తోసేసి మా మీద పడిపోయి ఏది చేతికొస్తే అది వేసేసారు మేడం. మీన్ వైల్ నన్ను వీళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి నన్ను వెనక్కి వేసేసారు. సో నాకు అంత మైనర్ కంట్యూజన్స్ అట్లా అయింది, వీళ్ళకి బాగా ఎక్కువ ఇంజరీస్ అయ్యాయి మేడం.
నీకేంటి ఫ్రాక్చరా? దేంతో కొట్టారు?
దీంతో మేడం క్రాష్ ట్రాలీ ఉంది మేడం. మొత్తం వాళ్ళంతా వచ్చి మీద పడిపోయినారు.
క్రాష్
క్రాష్ ట్రాలీ మొత్తం ఐరన్ మేడం మొత్తం.
అది ప్రెస్ అయిపోయింది.
ట్రాలీతో, తర్వాత చైర్ తీసుకొని కొట్టారు. దాని తర్వాత సిస్టర్ది అంబ్రెల్లా ఉంటే దాన్ని ఇరిగేంత వరకు కొట్టారు. ఏదన్నా ఇంకొంచెం వీళ్ళు లేట్ చేసి ఉంటే మేడం అక్కడ అతను ఏం చేస్తున్నారో తెలియడం లేదు వాళ్ళకి. ఎట్లా అంటే ఖచ్చితంగా ఇంజురీ జరిగేది అనిపించేసింది మేడం పరిస్థితి అయితే.
సుమారు ఎంతమంది ఉంటారు
మేడం? ఒక 5 to 6 members ఉంటారు మేడం. అంటే we are in that panic.
లోపలికి వచ్చింది?
So యాక్చువల్గా అంత ఎంతమంది అని కౌంట్ అయితే చేయలేదు, ఒక 5 to 6 members వచ్చున్నారు మేడం లోపలికి.
ఎంతమంది చేయలేకపోయాను లోపలికి ఇన్సైడ్. అదే మీరేమంటున్నారు? నేను ఇవన్నీ చెప్తున్నాను. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒకరికి ఇచ్చేసారు పర్మిషన్. వీళ్ళు ఇద్దరు కనీసం ఇద్దరు ఉండాలా? ఇద్దరు కూడా లేరు. హోంగార్డ్ ఎటు పోయాడు?
ఈరోజు అయితే వెళ్ళిపోయాడు మేడం.
నిన్న
నిన్న లంచ్ డిన్నర్ పోయాడు సార్. నైట్ భోజనానికి వెళ్ళిన అబ్బాయి
తినడానికి వెళ్ళిపోయాడు, అటు నుంచి అటు కంప్లైంట్కి వెళ్ళిపోయాడు అది ప్రశ్న.
కొట్టుకొని నాకుంటా పోతాను మేడం. చైన్ కోసుకుని పోయినా మేడం. వాళ్ళ దగ్గర ఉన్నాయి మేడం ఆయుధాలు చిన్న చిన్న బ్లేడ్ మాదిరి, చైన్ లాక్ మాదిరి.
చిన్న చిన్నవి. మీకేమైంది?
అదే చెప్తున్నాను మేడం వాళ్ళు మీరు వస్తుంటే మొత్తం అందరినీ ఇప్పుడు కంపల్సరీ.
మీదే ఊరు? యూజువల్ ఇద్దరు ఉంటారు.
స్టాఫ్ నర్స్ ముగ్గురు ఉంటారు.
ఉన్నారు అన్నారు. సో నేను ఏమైనా హెడ్ ఇంజరీనా లేకపోతే ఆల్కహాలిక్ అండర్ ఇంటాక్సికేషన్లో ఉన్నారా అన్నట్టు నేను తాగారా అండి అని వాళ్ళ అటెండర్ని అడిగితే కొంచెం పిచ్చిగా మాట్లాడారు మేడం. అతనైతే తాగున్నట్లు అనిపించాడు. సో వెంటనే నేను మా ఎంఎన్ఓకి పీసీని పిలవండి, బయట ఉన్న పీసీని అంటే, మేడం పీసీ బయట ఇంకా ఒక 10 మెంబర్స్ వస్తూ ఉన్నారు, వాళ్ళు 3 టైమ్స్ వరుసగా చేశాను, కలవలేదు. మళ్ళీ వాళ్ళు దేనివల్ల ఉంటుందో తెలియదు కదమ్మా, ఇంటాక్సికేషన్ అయితే కొంచెం ఫ్లూయిడ్ పెడితే సెట్ అవుతారు, ఒకసారి పెట్టండి అని సిస్టర్కి చెప్పి నేను లోపలికి వెళ్తా ఉన్నాను. ఏది చేతికొస్తే అది వేసేసారు మేడం. మీన్వైల్ నన్ను వీళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి నన్ను వెనక్కి వేసేసారు. సో నాకు అంత మైనర్ కంట్యూజన్స్ అట్లా అయింది, వీళ్ళకి బాగా ఎక్కువ ఇంజరీస్ అయ్యాయి.
అంతా వచ్చి మీద పడిపోయినారు. క్రాష్ ట్రాలీ మొత్తం ఐరన్ మొత్తం వచ్చేసి.
ర్యాష్ ట్రాలీతో తర్వాత చైర్ తీసుకొని కొట్టారు. దాని తర్వాత సిస్టర్ది అంబ్రెల్లా ఉంటే దాన్ని ఇరిగేంత వరకు కొట్టారు. ఏదన్నా ఇంకొంచెం వీళ్ళు లేట్ చేసి ఉంటే మేడం అక్కడ అతను
కొట్టినారు మేడం అబ్బాయి.
డిన్నర్కి వెళ్తే అటు నుంచి టర్న్ అది ప్రశ్న వేరే డిన్నర్ అని చెప్తారు లేదా లంచ్ అని చెప్తారు. బట్ ఉండాలి కదా ఎనీ టైం. 9:30 మీ డిన్నర్ టైం నుంచి 10 o'clock dinner store ఎట్లా వర్క్ అవుతుంది? Two persons should be there from their point of view. So one was gone on permission yesterday, ఇది హాలిడే కదా. So only one person. 9:30 నుంచి 10 గంటల టైంలో కదిరి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దీనిలో కుటాగుళ్ళ అనే విలేజ్ చెందినటువంటి గిరి నాయక్ అనే అబ్బాయి అక్కడ వైన్ షాప్లో, లిక్కర్ షాప్ నుంచి లిక్కర్ బాటిల్ తన తాతగారు తీసుకెళ్ళడానికి వచ్చాడు 8 o'clock ఆ టైంలో. అక్కడ ఇద్దరు ఎక్యూజ్డ్ హరి, అనిల్ అనే ఇద్దరు ఎక్యూజ్డ్ ఆల్రెడీ అక్కడ తాగుతున్నారు.
అనిల్.
సో ఈ అబ్బాయిని వాళ్ళు డబ్బులు అడిగారని చెప్పి అతను చెప్పిన స్టేట్మెంట్లో చెప్పాడు. సో ఇతను డబ్బులు ఇవ్వడానికి డినై చేయడంతో మాకు డబ్బులు ఇవ్వరు నువ్వు అని చెప్పి అతన్ని తిట్టడం, ఆ తర్వాత అతన్ని చేతులతో గట్టిగా కొట్టడం జరిగింది. ఆ విషయాన్ని అతను తన బంధువులకి తెలియజేశాడు ఫోన్లో. వెంటనే అతన్ని రెస్క్యూ చేయడానికి రెడ్డి నాయక్, చెమ్మల్ నాయక్ అనే ఇద్దరు బంధువులు, అంటే చిన్నాన్న కొడుకు ఇంకొక అబ్బాయి, వీళ్ళు ఒక ఆటో తీసుకుని రావడం జరిగింది. అప్పటికే అతన్ని మళ్ళీ వీళ్ళు ఇంకోసారి అటాక్ చేయడం జరిగింది. అతను అక్కడ అన్కాన్షియస్ కండిషన్లో పడిపోవడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి ఇద్దరు ఈ గిరి నాయక్ని తీసుకొని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ 9:30కి వచ్చారు కుటాగుళ్ళ విలేజ్ నుంచి. వచ్చిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ బయలుదేరి వచ్చారు. వాళ్ళ వెనకే ఇంకొక 10 to 15 members వెనక్కి కూడా రావటం జరిగింది, ఎక్కువ సంబంధించినటువంటి వాళ్ళు. ఎప్పుడైతే వీళ్ళు లోపలికి వచ్చేసి ఎమర్జెన్సీ రూమ్లో డాక్టర్ రిషిత గైనకాలజిస్ట్ ఉన్నారు, అట్లాగే స్టాఫ్ నర్స్ బాలమునమ్మ అండ్ షేక్ దాదాపీర్ జీడీఏ అని అంటారు, ఆయన కూడా ఉన్నారు. సో వీళ్ళు ఉన్న టైంలో ఈ దెబ్బలు తిన్న వాళ్ళు వెంటనే అబ్బాయిని తీసుకొచ్చి లోపల అడ్మిట్ చేయటం, వాళ్ళు కూడా రష్ అవ్వడం జరిగింది. వెంటనే వీళ్ళు అక్కడే పరిగెత్తుకుంటూ లోపల రావడం చూసి వీళ్ళు అడ్డగిస్తున్నారనే భయంతో ఈ లోపలికి వచ్చినటువంటి చమ్లా నాయక్, రెడ్డి నాయక్ బోల్ట్ పెట్టడం జరిగింది. సో ఆ టైంలో వాళ్ళు ఆ బోల్ట్ను కూడా తోసేసుకొని ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యి ఆ టైంలో అక్కడ ఉన్న ఏది ఉంటే అది దాన్ని పడేయటం, ఒక విచ్చలవిడితనంతో ప్రవర్తించడం జరిగింది. దాంతో ఆ ట్రాలీలు, మెడిసిన్స్ పెట్టుకునే ట్రాలీలు అన్నీ తోయడంతో ఐరన్ ట్రాలీలు తోసేసరికి స్టాఫ్ నర్స్ బాలమునమ్మకు చేయికి ఫ్రాక్చర్ అయింది. అట్లాగే షేక్ దాదాపీర్ ఆయనకి, అలాగే వీళ్ళకి ఒక సెక్యూరిటీ గార్డు కూడా ఉన్నారు ఈశ్వరయ్య అని, ఆయనకు కూడా ఇంజరీ అయింది. డాక్టర్ రిషితాకు పైకి కనిపించకపోయినా ఆమెకు కూడా ప్రెషర్ అనేది జరిగింది, పడటం జరిగింది. సో ఇవన్నీ కూడా జరిగినటువంటి సంఘటనలు. అలాగే మళ్ళా రెడ్డి నాయక్, చమ్లా నాయక్ని వాళ్ళు ఇక్కడ కొట్టడం జరిగింది, ఎవరైతే అసిస్టెంట్గా వచ్చారో వాళ్ళు. సో ఈ మొత్తం వ్యవహారంలో డయల్ 100కి ఫోన్ చేశాను డాక్టర్ గారు చెప్తున్నారు, బట్ కలవలేదన్నారు. వెంటనే ఇన్స్పెక్టర్, లోకల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయడంతో కదిరి టౌన్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఓపెన్ అవుట్ పోస్ట్ కూడా ఉంది, పోలీస్ అవుట్ పోస్ట్. దానిలో ఒక కానిస్టేబుల్ ఉన్నారు. అతను కూడా వెంటనే అడ్డుకున్నప్పటికీ అతను ఒక్కడే ఉండటంతో వాళ్ళు ఎక్కువ మంది రావడం ఇదంతా కూడా జరిగింది. దీనిపైన కంప్లైంట్స్ తీసుకొని రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒకటి గిరినాయక్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి తీసుకుని ఒక SC ST case and 307, ఇంకొకటి డాక్టర్స్ కంప్లైంట్ పైన ఇంకొక 307 కట్టడం జరిగింది. ఈ అక్యూజ్డ్ మొత్తాన్ని కూడా as per CC camera footage అంతా కలెక్ట్ చేశాము. సుమారు ఎనిమిది మంది ఈ అటాక్లో పార్టిసిపేట్ చేసినట్టుగా సీసీ కెమెరాలో వచ్చింది. సో దానిలో కూడా బేస్ చేసుకుని వాళ్ళందరినీ రియల్ అక్యూజ్డ్ని వెరిఫై చేసి వాళ్ళని పట్టుకుని త్వరగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. స్ట్రింజెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే వీరికి ఫ్యూచర్లో గతంలో ఏమైనా నేరాలు చేశారా, ఇదే ఫస్ట్ టైం అని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా గట్టి చర్యలు తీసుకుంటాం. ఇంకా సెక్యూరిటీ ఇంక్రీజ్ చేయడం కోసం already hospital at any time ఇద్దరిని పెడుతున్నామని చెప్పారు. సో బట్ రాత్రి మాత్రం ఒక్కళ్ళే ఉన్నారు. అలాగే పోలీస్ తరపు నుంచి కూడా యాక్చువల్ ముగ్గురు ఉండాలి, కానీ ఒక్కళ్ళే ఉన్నారు. సో ఇవన్నీ వెరిఫై చేసుకుని at any time four members తగ్గకుండా ఇక్కడ స్టాఫ్ని పెట్టే పోలీస్ సైడ్ నుంచి చూస్తాము. అలాగే డాక్టర్స్ తరఫున కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు కూడా ఒక ఇద్దరు మెంబర్ ఉంటే మినిమం ఒక సిక్స్ మెంబర్స్ ఉండటం అనేది ఈ హాస్పిటల్కి అవసరం లాగా అనిపిస్తుంది. సో దీన్ని కూడా మేము ఫ్యూచర్లో ఎన్షూర్ చేయడానికి గట్టిగా కృషి చేస్తాం. తర్వాత పబ్లిక్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే డయల్ 100కి ఆ ఇన్సిడెంట్ దగ్గర నుంచి, ఊరు నుంచి కనుక ఫోన్ వచ్చినట్లయితే వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మనం రష్ అవడానికి అవకాశం ఉండేది. అది కొంచెం సమాచారం రాలేదు. ఇంకా ఫ్యూచర్ ఎలాంటి సంఘటన జరగకుండా త్రూ అవుట్ వెస్ట్.
మొత్తం జిల్లాలో అన్ని హాస్పిటల్ కూడా ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్ని చోట్ల కూడా అవుట్ పోస్ట్ స్ట్రెంథన్ చేయడం జరుగుతుంది. దీనిలో మార్నింగ్ నుంచి కొంచెం మీడియాలో పొలిటికల్ లీడర్ టీడీపీ వాళ్ళు కొట్టారు అది అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా విక్టిమ్స్తో, వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎటువంటి పొలిటికల్ కానీ, ఎటువంటి పొలిటికల్ లీడర్ కానీ పార్టిసిపేషన్ ఏమీ లేదు. వాళ్ళు యాక్చువల్గా ఒక అంటే ఇనబరేటెడ్ కండిషన్, ఫుల్గా తాగి కొట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ కూడా ఫుల్ డ్రంకెన్ కండిషన్ అని చెప్పి విక్టిమ్స్ ఫ్యామిలీ చెప్తున్నారు. సో వీళ్ళపైన కూడా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అనవసరంగా దీన్ని టెన్షన్ క్రియేట్ చేసే వార్తలు తీసుకురావద్దని, వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలని చెప్పి మీడియా ప్రతినిధులు కూడా నేను తెలియజేస్తాను.